రహదారి, అలాగే భీమునిపట్నం నుంచి నర్సీపట్నం వెళ్ళే రాష్ట్ర రహదారి, ఈ రెండు రహదారుల మీద, రహదారుల పరిస్థితుల మీద ఈ కోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. అథారిటీ యాక్ట్ ముందు, అథారిటీ ముందు పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది ప్రజలందరి తరపుని. ఈ మీ అందరికీ తెలుసు, రోడ్లు ప్రస్తుత పరిస్థితి గత 20 సంవత్సరాల కాలంగా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, అలాగే రోడ్లు నిర్మించకపోవడం వల్ల రోడ్లు పూర్తిగా గుంతలతో, గతుకులతో, ఎత్తుపల్లాలతో పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మన అందరికీ తెలుసు. మనం అందరం రోజు కూడా ఈ రోడ్ల మీద ప్రయాణం చేసి చాలామంది ప్రజలు యాక్సిడెంట్లకు గురవుతున్నారు. అలాగే వాహనాలు రిపేర్లకు గురవుతున్నాయి. విద్యార్థులు సరైన టైంకి కాలేజీలకు వెళ్ళలేకపోతున్నారు. ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్ళలేకపోతున్నారు. అలాగే ఈ ప్రజలందరూ కూడా ఈ రహదారి సౌకర్యం పూర్తిగా కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. భీమునిపట్నం, నర్సీపట్నం ప్రధాన రహదారి, అలాగే అనకాపల్లి మాడుగుల ప్రధాన రహదారి కూడా, ఈ రెండు రోడ్లు రామరాజుపేట దగ్గర, వడ్డాది దగ్గర కూడా బ్రిడ్జిలు కూలిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రజలందరూ కూడా వారి తాలూకా ప్రయాణాలని మానుకొని ఇళ్లలో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. మరీ అత్యవసర పరిస్థితుల్లో ఉండే అంబులెన్స్ సర్వీస్ కానీ, అలాగే ఫైర్ సర్వీస్ కానీ, పోలీస్ సర్వీస్ కానీ, ప్రధాన అధికారులు కానీ ఎవరు ప్రయాణం చేయాలన్నా కూడా మరీ అత్యవసరం అయితేనే తప్ప వారు కూడా బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రాథమిక సదుపాయం ప్రజలందరికీ సదుపాయం చేయవలసిన ఈ ప్రభుత్వాలన్నీ కూడా గత 10-15 సంవత్సరాలుగా ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోడ్ల మీద నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం వల్ల రోడ్లు పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయితే చోడవరం ప్రాంతంలోని, అలాగే మాడుగుల ప్రాంతంలోని, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా పదే పదే ఈ రోడ్ల విషయమై ఎన్నిసార్లు వారు మీడియాలో ప్రసారం చేస్తున్నా, అలాగే ప్రింట్ మీడియాలో ప్రింట్ అవుతున్నప్పటికీ కూడా ఈ సమస్యల పట్ల, ప్రజలు పడుతున్న ఆవేదన పట్ల వారు ఈ సమస్యలు ఎత్తి చూపుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం అథారిటీ యాక్ట్ ప్రకారం, అలాగే National Legal Services Authority rules ప్రకారం, అలాగే AP State Legal Service rules ప్రకారం ప్రజలకు కల్పించవలసిన ప్రాథమిక సదుపాయం గురించి సెక్షన్ 12, 13ని ఉపయోగించి చోడవరం కోర్టులో పిఎల్సి దాఖలు చేయడం జరిగింది. దానిలో ప్రాథమికంగా విచారించదగ్గ విషయాలు ఉన్నాయని కోర్టు గమనించి గౌరవనీయ కోర్టు వారు రెస్పాండెంట్లందరికీ, ప్రభుత్వాధికారులందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఇప్పుడు కోర్టుకు ముందుకొచ్చి ప్రభుత్వాధికారులందరూ కూడా వారు స్పష్టమైన, ప్రణాళికాబద్ధమైన, అమలుపరచదగ్గ సమాధానం చెప్పవలసిన రోజు వచ్చింది. కాబట్టి కోర్టు ముందు వారు హాజరయ్యి ప్రజల దృష్టిని, ప్రజలు మన సమస్యను వాళ్ళు కళ్ళు మూసుకొని ఉంటున్నప్పుడు కూడా ఇప్పుడు కళ్ళు తెరిచి దీని మీద స్పందించి చేయవలసిన రోజు వచ్చింది. కాబట్టి మీ అందరి ద్వారా ప్రజల్ని కోరుకునేది, అలాగే అధికారులు కోరుకునేది ఏంటంటే, ఈ సమస్య మీద దయచేసి అధికారులందరూ స్పందించి మా సమస్యని కాకుండా మనందరి సమస్యగా గుర్తించి ఈ సమస్య పరిష్కారానికి సహాయపడతారని మీ ద్వారా కోరుకుంటున్నాం.
నోటీసులన్నీ ఎవరెవరికి ఇచ్చారు?
డిపార్ట్మెంట్ అనకాపల్లి వారికి, అలాగే తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, మొత్తం ఏడుగురు ప్రభుత్వాధికారులకి, జిల్లా స్థాయిలో ఉన్న అందరి అధికారులకి కూడా ఈ నోటీసులు కోర్టు ఆర్డర్ చేయడం జరిగింది.
ఎప్పుడులాగా వీళ్ళు అటెండ్ అవ్వాలండి?
వీరు ఇది 26వ తారీఖు, ఈ నెల 26వ తారీఖుని కోర్టు ముందు హాజరయ్యి వారి తాలూకా వివరణ ఇవ్వమని కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. వారు ఖచ్చితమైన వివరంతో కోర్టు ముందుకు రావాల్సి ఉంది.